Janavari 1, 2024వ సంవత్సరం ప్రారంభం రోజున ఇంటి gummaniki ఇది ఒక్కటి కట్టండి. ఇంటి గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అంతేకాదు, ఇంటి సింహద్వారానికి ఉన్న ప్రత్యేకత, ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఎందుకంటే ఇంటి యొక్క సింహద్వారం అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి ఇంటికి ఉంటుంది. ఆ ద్వారం లేని ఇల్లు కడుపు లేని దేహం లాంటిది. ఇంటి సింహద్వారం నుండే మంచైనా చెడైనా ఇంటి లోపలి వరకు వస్తుంది. అందుకే ఇంటి లోపలి వరకు కేవలం దైవశక్తిని మాత్రమే రావాలి అని, దుష్టశక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. అందుకే ప్రతి అమావాస్యకి కానీ ప్రతి పౌర్ణమికి కానీ ఇంటి సింహద్వారానికి కొన్ని రకాలైనటువంటి మూటలను కడుతూ ఉంటాము. అదేవిధంగా ఇంటి యొక్క సింహద్వారానికి గృహ ప్రవేశం రోజున బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. లేదా ఇనుప వస్తువులకి ఒక నిమ్మకాయ, మిరపకాయలను గుచ్చి కడుతూ ఉంటాము. అలా కట్టడం వల్ల ఇంటి లోపలికి జ్యేష్ఠాదేవి రాదు. అంతేకాదు, ఇంట్లో ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంటి లోపలికి రావాలి అంటే ఖచ్చితంగా ఆ వస్తువులు ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ జీవించలేరు. అందుకే ముందుగా ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని తొలగిస్తే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వస్తుంది. కాబట్టి ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మనం ఇంట్లో నుండి బయటికి వెళ్ళే సమయంలో మనపై ఉన్న చెడుని లేదా మన జాతకంలో ఉన్న చెడుని ఆ మూటలాగే మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన సమయంలో మనకు తప్పకుండా విజయం కలుగుతుంది. అందుకే ఇంటి సింహద్వారానికి ఈ మూటను కట్టాలి. ఇక Janavari 1వ తారీఖు రోజున చేసే కొన్ని పనుల వల్ల సంవత్సరం అంతా ఆ పని యొక్క ప్రభావం అనేది మన జీవితంపై, జాతకంపై ప్రభావాన్ని చూపిస్తుంది అని పండితులు వివరిస్తూ ఉంటారు. అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా మొదటి రోజు అంటే సంవత్సరం ప్రారంభం రోజున పాత సంవత్సరాన్ని పూర్తి చేసుకొని నూతన సంవత్సరంలో అడుగు పెట్టిన రోజున మనం దైవాన్ని పూజించటం కానీ, దాన ధర్మాలు చేయటం కానీ, నియమనిష్టలతో లక్ష్మీదేవిని పూజించటం కానీ చేస్తూ ఉంటాము. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి దైవ దర్శన చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్త సంవత్సరం అంటే రాబోయే సంవత్సరం 2024వ సంవత్సరంలో మనకు ప్రారంభమయ్యే రోజు Janavari 1 సోమవారం పంచమి తిథి. సోమవారం పంచమి తిథితో కలిసి వస్తుంది.
కానీ 2024 సంవత్సరంలో కొంత నష్టాలు జరిగే అవకాశం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, 2024వ సంవత్సరంలో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఉంటాయని, యాక్సిడెంట్లు అవి ఎక్కువగా జరిగే అవకాశం కూడా ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే మరి వీటి నుండి బయటపడాలి అంటే Janavari 1వ తారీఖు రోజున ఏం చెయ్యాలి అంటే, Janavari 1వ తారీఖు పంచమి తిథి సోమవారంతో కలిసి వస్తుంది. ఆ రోజు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం అలానే శివార్చన చెయ్యాలి. పరమశివుణ్ణి రుద్రాక్షలతో పంచామృతంతో అభిషేకించాలి. అదేవిధంగా స్వామివారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి విడివిడిగా 3 వత్తులను పెట్టి దీపాలను వెలిగించి 5 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా dabbuki లోటు లేకుండా ఏదో ఒక విధంగా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక అదేవిధంగా నూతన సంవత్సరం రోజు స్వీట్స్ని ఇంటికి తెచ్చుకొని వాటిని ఇంట్లో ఉన్నవారు తిని ఇతరులకి పంచిపెట్టాలి. ఇలా కొత్త సంవత్సర ప్రారంభం రోజు ఇంట్లో స్వీట్స్ని తినటం కానీ లేదా ఇంట్లో స్వీట్స్ని తయారు చేయటం కానీ తయారు చేసి ఇతరులకి చిన్న చిన్న పిల్లలకి పంచడం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా dabbuki లోటు ఉండదు. మన జాతకంలో చెడు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా మారుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన రోజు అంటే Janavari 1వ తారీఖున స్వీట్స్ని అందరికీ పంచి తినాలి. అలానే ఆ రోజు ఆడవారు పసుపు రంగు దుస్తులను ధరించటం లేదా పట్టు తెలుపు రంగు దుస్తులను ధరించటం మంచిది. తెలుపు అంటే ప్యూర్ తెలుపు కాదు, దానికి పట్టు రంగులో ఉండే బార్డర్ కానీ పింకు రంగు లేదా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగులో ఉండే బార్డర్ కానీ వచ్చిన తెల్లటి పట్టు వస్త్రాలు ధరిస్తే మంచిది. ఇక Janavari 1వ తారీఖు పంచమి తిథి సోమవారం రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసుకొని ఒక ఉత్తరేణి ఆకుని వేసుకొని స్నానం ఆచరించాలి. స్నానం చేసే సమయంలో పరమశివుణ్ణి తలుచుకొని గంగాదేవిని కూడా తలుచుకొని స్నానం ఆచరిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇక పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న, వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్నా సరే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటు సింహద్వారానికి ఇది ఒకటి కడితే చాలు. ఇంట్లో ఉన్న సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు, గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, విద్యా ఉద్యోగపరంగా రకరకాల సమస్యలు ఎదుర్కోవడం, డబ్బు ఇంట్లో లేదు అని బాధపడేవారు, చింతించేవారు ఈ రకమైనటువంటి పరిహారం చేయండి. Janavari 1వ తారీఖున సింహద్వారానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి లోటు ఉండదు. మీరు కోరుకున్నంత డబ్బు ఏదో ఒక రకంగా సంపాదిస్తూనే ఉంటారు.
ఇంతకీ gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఆ తెల్లని వస్త్రంలో ఒక కొబ్బరికాయను ఉంచండి. కొబ్బరికాయ అంటే ఏకనారికేల అని ఒకటి ఉంటుంది. ఆ ఏకనారికేల కొబ్బరికాయను ఉంచి అందులో ఒక 5 రూపాయల కాయన్ను వేసి పసుపు కుంకుమ వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఇలా Janavari 1వ తారీఖు సోమవారం పంచమి తిథి రోజున ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల ఇంట్లోకి ఏ చెడు శక్తులు కూడా ప్రవేశించవు. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఏకనారికేలం అంటే పరమశివునికి మహా ఇష్టం. అందులో ఉండే నీరు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. నీరు పంచభూతాలలో ఒకటి. నీరు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ కొబ్బరికాయలో ఉండే నీరు చాలా స్వచ్ఛమైనటువంటిది. ఆ పవిత్రమైనటువంటి నీరు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి కొబ్బరికాయను ఇంటి gummaniki కట్టండి. మరి అది ఎప్పుడు మార్చాలి, ఎలా మార్చాలి అంటే మళ్ళీ అమావాస్య రోజున ఆ మూటను తీసి అందులో ఉన్న 5 రూపాయల కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలానే అదే విధంగా మళ్ళీ పరిహారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉండటం వల్ల మీ ఇంటి చుట్టూ ఏ దుష్టశక్తులు ఉండవు. అంతేకాదు మీ ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఉంటే గనక జీవితంలో ఎవరు ఏది సాధించలేరు. ఇంటికి నరదృష్టి తగిలినా ఇంట్లో ఉండే వ్యక్తులకి రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు కుటుంబంలో కలహాలు, గొడవలు, ఆర్థికంగా ఇబ్బందులు అలాంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలానే Janavari 1వ తారీఖు రోజున దాన ధర్మాలు చేయటం వల్ల ఈ సంవత్సరం అంతా మీపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.